హలో అండి, నమస్తే. ఇది వచ్చేసి శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు తీసిన వీడియో ఇది. మామూలుగా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు అంటే ఉపనయనం అయిన వాళ్ళంతా jandhyam మార్చుకుంటూ ఉంటారు కదా, పాత తీసి కొత్తది మార్చుకుంటూ ఉంటారు. అలాగే మా ఇంట్లో కూడా ప్రతి సంవత్సరము మా ఆయన కూడా పాత తీసి కొత్త చేంజ్ చేసుకుంటూ ఉంటాడండి. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు అంటే మనం jandhyala pournami అంటాము, ఇంకా రాఖీ పౌర్ణమి అని కూడా అంటాం కదా ఆ రోజుని అయితే మనము. మామూలుగా అయితే మా మామయ్య ఇక్కడ ఉన్నప్పుడు ఇద్దరు మార్చుకుంటూ ఉన్నారు. ఇప్పుడు కడపలో ఉన్నా కూడా మా మామయ్య అక్కడ మార్చుకుంటూ ఉంటారు ఈ టైంలో. మా అన్న కూడా అంతేనండి, శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు jandhyam మార్చుకుంటూ ఉంటారు. మేమైతే ఒక చిన్న పండగలాగా చేసుకుంటామండి. ఏమంటే ఆ రోజు jandhyala pournami ఇంకా ప్లస్ రాఖీ పౌర్ణమి కూడా ఉంటుంది కదా. ఆ రోజు పొద్దున అయితే ఇలా jandhyam మార్చుకుంటారు, సాయంత్రం అయితే రాఖీ పండగ కదా, ఆ రోజు రాఖీ కట్టుకుంటాం అనమాట. రాఖీ కడతాను నేనైతే, మా అన్న కట్టేదాన్ని పెళ్ళికి ముందు. తర్వాత అయితే మా అన్నకైతే కొరియర్లో పెడుతున్నానండి. ఇప్పుడు దూరం అయిపోయింది కదా, అందుకే కొరియర్ చేస్తున్నాను. ఇంకా మా లక్కీ కోసం అయితే మా ఆయన మేనత్త కూతురు ఉన్నారనమాట, తన కూతురు పంపిస్తుంది తనకి. మా లక్కీ పుట్టినప్పటి నుంచి ఏ సంవత్సరం కూడా మర్చిపోకుండా ప్రతి సంవత్సరం పంపిస్తుందన్నమాట మా లక్కీ కోసం రాఖీనైతే. ఇంకా మామూలుగా jandhyam ఎప్పుడెప్పుడు మార్చుకుంటారంటే ఎవరైనా చనిపోతారు కదండి, అప్పుడు 11 రోజులు దినాలు చేస్తారు కదా, అప్పుడు మార్చుకుంటారు. ఇంకా పురుడు అంటారు కదండి, పురుడు అంటే పిల్లలు పుడతారు కదా, 11 రోజులు పురుడు చేస్తారు కదా స్నానాలు అవన్నీ, ఆ తర్వాత మార్చుకుంటారు. ఇంకా మామూలుగా ఇలా శ్రావణ మాసంలో వచ్చి పౌర్ణమి రోజు మార్చుకుంటారు. మీరు అనుకోవచ్చండి jandhyam మార్చుకునేది కూడా మీకు చూపియాలా అన్నట్లు అనుకోవచ్చు, అదేం లేదండి. మామూలుగా ఉపనయనం అయిన ప్రతి ఒక్కరూ jandhyam మార్చుకోవాలి కదా, కొందరైతే మర్చిపోతూ ఉంటారు. ఈ వీడియో నేను చూపించడం వల్ల నలుగురికి యూజ్ అవుతుంది అన్నట్లు మీకు చూపిస్తున్నాను. కొందరికి తెలిసి ఉంటుంది, కొందరికి తెలిసి ఉండదు కదండి ఇలా jandhyam మార్చుకోవాలి ఈ రోజు అని చెప్పి, శ్రావణ పౌర్ణమి రోజు jandhyam మార్చుకుంటారని చెప్పి. అందుకే తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసమైనా ఈ వీడియో యూజ్ అవుతుందేమో అన్నట్లు చూపిస్తున్నాను అంతే. మామూలుగా అయితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. మేమైతే ఇంట్లో టీవీలో ఆన్ చేసుకొని మంత్రాలు అవన్నీ పెట్టుకొని మా ఆయన ఇలా jandhyam మార్చుకుంటారనమాట. మామూలుగా అయితే మన ఇంటికే పూజారి గారిని పిలిపించుకొని అలా ఆయనతో మంత్రాలు చెప్పించుకొని jandhyam మార్చుకుంటారు. నాకైతే ఈ jandhyam గురించి ఎలా మార్చుకుంటారో దాని యొక్క ప్రాసెస్ కానీ అంతా నాకేం తెలియదండి. కానీ శ్రావణ పౌర్ణమి రోజు jandhyam మార్చుకుంటారనే ఉద్దేశంతోనే అది మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇక్కడైతే మామూలుగా కొత్త జంధ్యంకి మనం ఇలా పూజ చేసుకుంటారనమాట. అంటే దానికి కుంకుమ ఇంకా గంధం బొట్లు పసుపు అవన్నీ పెట్టేసేసి మళ్ళీ దానికి పూజ చేస్తారు.
jandhyam మార్చుకునేటప్పుడు ఇంకా కావాల్సినవి వచ్చేసి 2 ఆకులు, 2 ఒక్కళ్ళు, 2 అరటి పండ్లు, ఇంకా పూలు, కుంకుమ, పసుపు, గంధము, అక్షింతలు, కొత్తది జంధ్యము. ఇంకా కావాలంటే ఇంట్లో అయినా ప్రసాదం చేసుకోవచ్చండి. ఏదో బెల్లమన్నమైనా కేసరైనా ఏదో ఒకటి చేసుకోవచ్చు అనమాట. అదైతే కుదరలేదన్నమాట మాకు ఆ రోజు. అందుకే మా ఆయన అయితే బెల్లం పెట్టేశాడు దేవుని దగ్గర, అదే jandhyam దగ్గర. జంధ్యంకి అయితే పూజ చేస్తున్నాడు కదా, అందుకని jandhyam దగ్గర పెట్టేశాడు. ఇదంతా మా లక్కీ కూర్చొని చూస్తున్నాడు అనమాట. నేను కూడా మార్చుకుంటా jandhyam అని చెప్తున్నాడు. నీకు లేదు నాన్న jandhyam, అప్పుడే నీకు ఉపనయనం చేస్తారు కదా, అప్పుడు వేస్తారులే, అప్పుడు నువ్వు కూడా సంవత్సరం సంవత్సరం మార్చుకుందులే అని చెప్పాను.
కొత్త jandhyam వేసుకున్నాక పాత jandhyam తీసేయాలి కదండి. అప్పుడైతే అది పైనుంచి తీయకూడదు, ఇలా కింది నుంచి తీసేయాలండి. ఆ jandhyam తీసుకున్నాక చేతిలోకి పాత జంధ్యాన్ని చేతిలో వేసేసుకొని కొంచెం నీళ్లు వేసేసుకొని ప్లేట్లోకి వేసేయాలి. ఈ జంధ్యాన్ని అయితే ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలండి. అంటే చెట్ల మీదనో లేదంటే మీకు నీళ్లు దగ్గరలో ఉన్నాయనుకున్నది అట్లా నదులైనా వేసేయచ్చు అనమాట. అంతేనండి, మా ఆయన jandhyam మార్చుకోవడం అయితే కంప్లీట్ అయ్యింది. మామూలుగా అయితే ఇలా చేస్తారని మీకు చూపిద్దామని చూపించాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుందనే ఉద్దేశంతో అంతేనండి. నేను ఇందాక చెప్పాను కదండి, మా లక్కీ కోసం అయితే వాళ్ళ అక్క రాఖీ పంపిస్తుందని చెప్పి. తన పేరు వచ్చేసి హనుశ్రీ అండి. తనైతే పంపించింది మా లక్కీ కోసం రాఖీని. అదైతే కడుతున్నాను. అప్పటికి టైము 1:30 అయిందనమాట. మామూలుగా అయితే ఆ రోజు పొద్దున్న నుంచి టైం బాగాలేదని చెప్పారు, అంటే రావుకాలమో ఏదో చెప్పారనమాట. మధ్యాహ్నం 1 గంట నుంచి 1:30 నుంచి టైం బాగుందని చెప్పారు. అందుకే మధ్యాహ్నం అన్నం తిన్నాక 1:30కు అలా కడుతున్నాను. సాయంకాలం కడతాలే లక్కీ రాఖీ అని చెప్పానా, మా లక్కీ వినలేదనమాట. ఇప్పుడే కట్టు ఇప్పుడే కట్టు అని చెప్పాడు. వాడు ఎప్పుడెప్పుడు రాఖీ కట్టుకోవాలని వెయిట్ చేస్తున్నాడు అనమాట. అందుకే కడుతున్నాను మా లక్కీకి రాఖీ అయితే. మామూలుగా అయితే ఫస్ట్ దీపాలు వెలిగించాకనే రాఖీ స్టార్ట్ చేయాలన్నమాట. నాకైతే మొత్తం కన్ఫ్యూజ్ లాగా అయిపోయింది. ఏమంటే ముందు దీపాలు వెలిగించి రాఖీ కట్టాలి కదా, దీపాలు వెలిగించకుండానే బొట్టు పెట్టేసాను. రాఖీ తీసుకొని కడదామని తీసుకుంటుంటే మా ఆయన చెప్పాడు, ముందు దీపాలు వెలిగించి రాఖీ కట్టు అని చెప్పాడు. తర్వాత గుర్తొచ్చిందనమాట, అవును కదా దీపాలు వెలిగించలేదే అని చెప్పి మళ్ళీ దీపాలు వెలిగించి రాఖీ కట్టాను. మామూలుగా అయితే అన్నకి తమ్ముడికి అక్క చెల్లెలు కానీ ఎవరైనా కట్టేటప్పుడు ఇవన్నీ చేస్తారనమాట. హారతీయడము, బొట్టు పెట్టడము, స్వీట్ తినిపించడం, అక్షింతలు వేయడం అవన్నీ చేస్తారు. కానీ రాఖీ కట్టేటప్పుడు అది ఎవరు పంపించినా సరే అది మనం కట్టాల్సి వచ్చినప్పుడు మనం కూడా పద్ధతి పాటియాలి కదా, అన్నీ చేయాల్సిందే కదా. అక్షింతలు వేయాలి, హారతి ఇవ్వాలి, అన్నీ చేయాలన్నమాట. ఇక్కడైతే మా లక్కీకి లడ్డు అంటే చాలా ఇష్టం అండి. లడ్డు ఒకటే కాదు, స్వీట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే మా లక్కీ ఎప్పుడెప్పుడు స్వీట్ తినిపిస్తారా అని చూస్తున్నాడు. ఫస్ట్ లడ్డు తినిపించని చెప్పాడు.
అది కాదు లక్కీ, ముందు చేయికి రాఖీ కట్టించుకున్నాకనే నీకు లడ్డు తినిపించేదని చెప్పాను. అందుకే చాలాసేపు వెయిట్ చేశాడు అనమాట స్వీట్ కోసము. తర్వాత నా దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు మా లక్కీ అయితే. ఇంక ఇక్కడ మా లక్కీ వేసుకున్న టీ షర్ట్ ఉంది కదా, లోపల వైట్ టీ షర్ట్, అది వచ్చేసి దానిపైన ఫోటో వచ్చిందనమాట, మా లక్కీ ఫోటో. అది మా అక్క పంపించిందండి. అంటే మా లక్కీ బర్త్డేకి గిఫ్ట్ అనమాట, అది మా అక్క పంపించింది గిఫ్ట్. ఇలా జరిగిందండి మా ఇంట్లో రాఖీ పండగ అయితే. తర్వాత ఆ రోజు సాయంత్రము మా లక్కీ వాళ్ళ ఫ్రెండ్ ఆరుష్ బర్త్డే ఉన్నిందనమాట. ఆ రోజు రాఖీ పౌర్ణమి రోజే బర్త్డే ఉన్నింది. ఆ రోజు సాయంత్రం ఇంకా మా లక్కీ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డేకి వెళ్ళాడు. ఈరోజు పెట్టిన వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.